Welcome to V News. Palnadu జిల్లా దాచేపల్లి పట్టణంలోని పలు పురుగుల మందుల విత్తనాలు దుకాణాలపై విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా పలు పురుగుల మందులు విత్తనాల దుకాణాల్లోని విత్తనాలు అమ్మడానికి సరైన పత్రాలు లేకపోవడంతో ఆ విత్తనాలను అమ్మకాలను విజిలెన్స్ అధికారులు నిలిపేశారు. అయితే ఈ దాడుల్లోని సుమారుగా రెండు లక్షల రూపాయల విలువ గల విత్తనాలను నిలిపేశారు. ఈ దాడుల్లో స్థానిక వ్యవసాయ శాఖ అధికారులు మరియు విజిలెన్స్ అధికారి రవికుమార్, డిడిఏ వెంకటేశ్వర్లు, జిల్లా ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
మీరు అక్కడి నుంచి తెచ్చుకున్నది కూడా
ఏదో
దేవి సీడ్స్ ఉంది, ఎమ్మిగనూరుది లేదు.
మొత్తం
ఇది డిస్ట్రిబ్యూటరేనా? అది మా నూట యాభై నాలుగు ప్యాకెట్స్ స్టాప్ ఇచ్చేసి extension purchase from outside source. వాళ్ళు టీసీ అది ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు ఆ వర్క్ చేయాలి. ఏంటి?